అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, స్టార్ డైరెక్టర్ కన్నుమూత, సినీ పరిశ్రమలో తీవ్ర విషాదం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక War two movie director Ayan Mukherjee తండ్రి దేవ్ ముఖర్జీ ఎనభై ఏడేళ్ల వయసులో మరణించారు. ఈరోజు మార్చి పద్నాలుగో తారీఖున శుక్రవారం తుదిశ్వాస విడిచారు. దేవ్ ముఖర్జీ గత రెండు నెలలుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఇక వృద్ధాప్య సంబంధిత వ్యాధుల కారణంగా ఈయన ఉదయం మరణించినట్లు బాలీవుడ్ వర్గాలు తెలిపాయి. ఆయన అంత్యక్రియలు శుక్రవారం సాయంత్రం నాలుగు గంటలకు ముంబైలోని పవన్ హన్స్లో శ్మశాన వాటికలో జరుగుతాయని కుటుంబ సభ్యులు ఓ ప్రకటనలో తెలిపారు. అభినేత్రి, కామిని మొదలైన సినిమాల్లో ముఖర్జీ తన పాత్రలతో ప్రసిద్ధి చెందారు. దేవ్ ముఖర్జీ రెండుసార్లు వివాహం చేసుకున్నారు. ఆయన రెండవ వివాహం వల్ల పుట్టిన కుమారుడే డైరెక్టర్ అయాన్ ముఖర్జీ. అలాగే బాలీవుడ్ స్టార్ హీరోయిన్స్ అయినా కాజోల్ మరియు రాణి ముఖర్జీలిద్దరూ ముఖర్జీకి మేనకోడళ్ళు అవుతారు. ఇకపోతే దేవ్ ముఖర్జీ అంత్యక్రియలకు కాజోల్, అజయ్ దేవ్గన్, రణబీర్ కపూర్, అలాగనే ఆలియా భట్, తనీషా, రాణి ముఖర్జీ, తనూజ, హృతిక్ రోషన్, సిద్ధార్థ మల్హోత్రా, దీపికా పదుకొణె, రణవీర్ సింగ్ మరియు ఇతర ప్రముఖులు హాజరవుతారని సమాచారం. ప్రస్తుతం ఆయాన్ ముఖర్జీ వార్ టూ మూవీని తెరకెక్కిస్తున్నాడు. ఇందులో ఎన్టీఆర్, హృతిక్ రోషన్ హీరోలుగా నటిస్తున్నారు. ప్రస్తుతం హృతిక్ రోషన్ మరియు ఎన్టీఆర్లతో వార్ టూ షూటింగ్ షెడ్యూల్ పూర్తి చేసిన తర్వాత ఆయాన్ బ్రహ్మాస్త్ర టూ ప్రీ ప్రొడక్షన్ పనులను ప్రారంభించే అవకాశం అయితే ఉంది.